అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఎవరైనా మీకు వ్యతిరేకంగా రాజకీయాలు చేయవచ్చు. మార్కెటింగ్ మరియు ఫైనాన్స్ సంబంధిత ఉద్యోగులు తమ లక్ష్యాలను పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. కార్యాలయంలో ఏదైనా ప్రాజెక్టులో జూనియర్ల సహాయం మీ పనిని పూర్తి చేస్తుంది. కార్పొరేట్ సమావేశాల్లో మీ సంబంధాలు మెరుగుపడతాయి మరియు మీ పని శైలిని పరిగణలోకి తీసుకుంటే మీకు పెద్ద పదవి లభించవచ్చు. ఒక వ్యాపారవేత్తలో నిస్సందేహంగా చాలా ప్రతిభ ఉంటుంది. దాన్ని బాహ్యంగా ప్రదర్శించాలి. మీరు మీ ప్రియమైన మరియు జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణం చేయాలని ప్లాన్ చేయవచ్చు. కుటుంబంలో కొంత పనికి మీ తల్లిదండ్రుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. క్రీడాకారులు తమ ర్యాంకును నిలబెట్టుకోవడంలో విజయం సాధిస్తారు. ఈ రోజు మీకు చాలా గొప్ప రోజు అవుతుంది. మీరు మీ జీవితంలో కొన్ని కొత్త ప్రణాళికలను అమలు చేయవచ్చు. ఈ రోజు కొన్ని కొత్త నిర్ణయాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. కార్యాలయంలో మీ ఖ్యాతి పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు మీ కుటుంబంతో కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. బంధువుల ప్రవర్తన మనస్తాపం కలిగిస్తుంది. కుటుంబంలో సలహా సూచన ఉంది. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మంచిది. వివాదాలకు వదంతులకు దూరంగా ఉండండి. పెద్దల సహకారంతో వృత్తిపరంగా ఎదుగుతారు. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృధా ఖర్చులు నివారిస్తే మంచిది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీ జ్ఞానాన్ని పెంచుకునే రోజు అవుతుంది. విద్యార్థులకు విద్యపై ఆసక్తి పెరుగుతుంది మరియు వారు కొత్త విషయాలను నేర్చుకోవడంలో విజయం సాధిస్తారు. మీ నిర్ణయం ఇతరుల సూచనలపై ఆధారపడి ఉంటే మీరు చాలా కాలం వేచి ఉండాల్సి రావచ్చు. ఇంటి ఏర్పాట్ల విషయంలో భార్యాభర్తల మధ్య కొన్ని వాదనలు ఉండవచ్చు. ప్రేమ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నిలిచిపోయిన డబ్బును పొందడానికి మీ మనసులోకి ఒక కొత్త ప్రణాళిక వస్తుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మీరు పెట్టుబడి అవకాశాల కోసం చూడవచ్చు. రియల్ ఎస్టేట్తో సంబంధం ఉన్న వ్యక్తులకు పెద్ద అవకాశాలు లభిస్తాయి. మీ వ్యాపారంలో కొత్త ఒత్తిళ్లు కొంతవరకు తగ్గుతాయి. ఉద్యోగస్తులకు ఈరోజు ఒడిదొడుకులతో నిండి ఉంటుంది. మీ అజాగ్రత్త కారణంగా మీ రోగ నిరోధక శక్తి దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ప్రయాణ ప్రియులకు సుదీర్ఘ పర్యటనకు వెళ్ళే గొప్ప అవకాశం లభిస్తుంది. ప్రయత్న కార్యాలన్నీ వెంటనే ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. నూతన వస్తు ఆభరణాలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. రుణ బాధలు తొలగిపోతాయి. ధైర్య సాహసాలతో మీరు ముందుకు వెళ్ళాలి. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వివాహిత జంటల మధ్య సంబంధాలు నెలకొంటాయి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామికి బహుమతి కొనుగోలు చేయవచ్చు. మీ మనసులో బలమైన మతపరమైన భావాలు ఉంటాయి. పిల్లలు వారి కెరీర్లో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీరు స్టాక్ మార్కెట్ నుండి భారీ లాభాలను పొందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు పురోగతి మార్గంలో ముందుకు సాగడానికి అనుకూలమైన రోజు అవుతుంది. జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మీరు మీ పనిలో ఏదైనా మార్పులు చేయడం మంచిది. విద్యార్థులు ఏదో ఒక పోటీకి సిద్ధమవుతున్నప్పుడు బిజీగా కనిపిస్తారు. బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వారికి ఈరోజు విజయం లభిస్తుంది. కార్యాలయంలో మీ మంచి ఆలోచన నుండి మీరు ప్రయోజనం పొందుతారు. మీకు మరొక ఉద్యోగానికి ఆఫర్ రావడంతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు మీ ప్రత్యర్థుల ప్రభావానికి గురి కాకుండా ఉండాలి. ఆరోగ్య పరిస్థితుల మెరుగుదల సంకేతాలు ఉన్నాయి. ఊహించని ఖర్చులను నివారించండి. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. ఈరోజు ఈ రాశివారు న్యాయమైన నిర్ణయాలు తీసుకోవడం అవసరం. బంధువులను కలవడానికి అవకాశం ఉంది. ఇంట్లో క్రమశిక్షణ పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు చివరి నాటికి పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. స్వీయ నిర్ణయాధికారం బలోపేతం అవుతుంది. కార్యాలయంలో త్వరగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుతారు. సహోద్యోగులతో అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. స్వతంత్రంగా పనిచేసే వారికి ముఖ్యమైన అవకాశాలు లభిస్తాయి. కొత్త సాంకేతిక ప్రజ్ఞానాన్ని స్వీకరించాల్సిన అవసరం ఉంటుంది. ప్రేమికుడితో భవిష్యత్తు గురించి చర్చ జరుగుతుంది. వివాహితులు తమ సంబంధంలో సామరస్యాన్ని కాపాడుకోవాలి. ఒకరి మాటలను ఒకరు పట్టించుకోకపోవడం వల్ల సమస్య పెరుగుతుంది. సంబంధంలో స్థిరత్వం తీసుకురావాలంటే నమ్మకం అవసరం. మీ భాగస్వామికి సంబంధించిన ఏదైనా రహస్యం వెలుగులోకి రావచ్చు. దీనివల్ల మీకు భారీ గొడవలు జరగవచ్చు. మీరు సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. మీకు గొంతు నొప్పి లేదా మీ గొంతులో భారం ఉండవచ్చు. మీ ఆహారపు అలవాట్లను మార్చుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. యోగా, ధ్యానం వల్ల ఉపశమనం కలుగుతుంది. పాత ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎక్కువ ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నించండి. సౌకర్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ ఆరోగ్యంలో ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ఈ రాశి వారికి ఈరోజు తాత్కాలికంగా తక్కువ సమయంలో లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. షేర్ల వ్యాపారంలో ఆచితూచి వ్యవహరిస్తూ ధనం వెచ్చించండి. జాగ్రత్తగా ఉండండి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఆ శుభవార్తలు మధ్యాహ్నం 1 తర్వాత మీకు అందుతాయి. ఆ శుభవార్తలు విని మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 5, అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.